మనం చూసుకున్నట్లయితే కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్ల పెండింగ్ జీతాల విడుదల.
దానికి ఎప్పుడో సరే.
గత ఏడాది మే నెలలో తాము చేసిన పనికి వేతనం రాలేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్లు తగిన చొరవ చూపి చర్యలు తీసుకోవాలని కాంట్రాక్ట్ లెక్చరర్స్ జేఏసీ రాష్ట్ర chairman Kummara Kunta Suresh, co chairman Kalluri Srinivasulu ఒక పత్రికా ప్రకటనలో పేర్కొన్నారు.
అట్లుంటా మనతో.
వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్గా పనిచేస్తున్న 3572 మందికి గత ఏడాది మే నెల జీతం అందలేదంటూ ఇంటర్మీడియట్ డైరెక్టర్ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు.
అట్లుంటా మనతో. అట్లుంటా మనతో.
ఈ దస్త్రాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ఆమోదించారు. అయితే ప్రస్తుతం ఆ ఫైలు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ వద్ద 20 రోజుల నుంచి జాప్యం జరుగుతూ ఉంది.
అని తగ్గేదలే.
దీనిపై సీఎం తగిన చర్యలు తీసుకొని జీతాలు విడుదల చేయాలని కృషి చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. ఎప్పుడో గత సంవత్సరానికి సంబంధించి పనిచేసిన డబ్బులు ఇవ్వకపోతే ఎలా బతకాలని చెప్పేసి అంటే మనకి మే నెల అనమాట.
సూపర్.
అంటే 2025కి సంబంధించి 2024-25 సంబంధించి ఆర్థిక సంవత్సరం అంటే ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి అనమాట. అంటే అకాడమిక్ ఇయర్కి సంబంధించి అనమాట.
చూద్దాం మరి.
సో ఇంకా ఇప్పుడు వచ్చి జీతాలు అయితే ఇవ్వలేదు వీరికి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.